సర్వదైవాలు భూషణాలంకార శోభితులుగా దర్శనమిస్తూ భక్తులను కరుణిస్తూ ఉండగా దూషణ తిరస్కారాలు ఎదుర్కొంటూ భయంకర కఠోర పాషాణ హృదయ రూపంలో శనిదేవుడు కనిపిస్తాడు. అయితే పైకి నిర్దయగా కనిపించే శనిదేవుడు అంతర్గతంగా కరుణా సముద్రుడు, దయార్థ హృదయుడు. మానవులను మోయలేని భారాలు మోసేలా చేసి మనిషి రాటు తేలేలా చేస్తాడు. దుర్గుణశీలులను సంస్కార సంపన్నులుగా తీర్చిదిద్ది సమస్త దోష దుష్టులు దుర్మార్గులు ఎవరినైనా పోల్చేటప్పుడు శనిదేవుడి ప్రస్తావన తెస్తాం. ఎవరైనా ఏ సత్కార్యానికైనా సైంధవుడిలా అడ్డుపడినప్పుడు ఆ వ్యక్తులను శనితో పోలుస్తాం. శనిగాడిలా తయారయ్యాడని విమర్శిస్తాం. ఎవరు ఏ తిరస్కారాలు, చీత్కారాలు, అభిశంసలు కనబర్చినా, భయాలకు గురైనా, తెచ్చుకున్న వినయాలు ప్రదర్శించినా శనిదేవుడు కర్తవ్య నిర్వహణలో వెనకడుగు వేయడు. మానవలోకంలో తరచూ వినిపించే రాగద్వేషాలకు అతీతంగా అనే మాటను తూచా తప్పక పాటిస్తాడు. ఆ శనిదేవుడి పర్వదినం Shani Trayodashi. త్రయోదశితో కూడిన శనివారాన్ని శని త్రయోదశిగా చెబుతారు. పాఠాలు, గుణపాఠాలు నేర్పే శనిదేవుడు మనిషికి అవసరమైన క్రమశిక్షణ నేర్పిస్తాడు. స్వప్న విహారాన్నుంచి వాస్తవ జీవితంలోకి తీసుకొచ్చి చేదును రుచి చూపిస్తాడు. తినగ తినగా చేదు తీయగా చేసి కష్టాల పునాదుల మీద సుఖ సౌధవాలకు దోహదపడతాడు. భక్తి ప్రపత్తులు కలిగించి వైరాగ్య శక్తిని కలిగిస్తాడు. దయ, క్షమ, దానధర్మ గుణాలున్న వారిని కత్తిగా ప్రవర్తించి శిక్షలు విధిస్తాడు. కష్టానికి తగ్గ ఫలాన్ని, సుఖభోగాల సత్వాల నుంచి విముక్తిని, అర్థవంతమైన జీవితాన్ని అందించే శనిదేవుడు నెమ్మది స్వభావం కలవాడు. శని ప్రభావం మీద పడినవారు సైతం స్తబ్దుగానే ఉంటారు. గతాన్ని విమర్శ చేసుకొని వర్తమాన పరిస్థితులను భవితకు చక్కటి పునాదిరాళ్లుగా మార్చుకుంటారు. శనివారం త్రయోదశి కలిసిన రోజును శని త్రయోదశిగా అభివర్ణిస్తారు. శని trayodashi ఏడాదిలో కొన్నిసార్లు వస్తుంది. అప్పుడప్పుడు shani trayodashi రావడం ఎప్పుడూ జరిగేదే. అయితే ఒకే నెలలో రెండుసార్లు shani trayodashi రావడం అరుదు. 2024 ఆగస్టు నెలలో రెండుసార్లు shani trayodashi వచ్చింది. ఆగస్టు 17వ తేదీన, ఆగస్టు 31వ తేదీన shani trayodashi పర్వదినం వచ్చింది. shani trayodashi ఎప్పుడు వచ్చినా శనీశ్వర పూజలు, నవగ్రహ ప్రదక్షిణాలు, తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది. అయితే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నవారు shani trayodashi నాడు శనిదేవునికి తైలాభిషేకాలు, పూజాధికాలు తప్పక నిర్వహించాలి. పౌర్ణమి ముందు, అమావాస్య ముందు శని త్రయోదశిని పరిశీలిస్తే అమావాస్య ముందు వచ్చే శని త్రయోదశికి పట్టు ఎక్కువ ఉంటుందని పెద్దలు చెబుతారు. పౌర్ణమి వికాసానికి, అమావాస్య అంధకారానికి చిహ్నాలైనందున కష్టాలు, నష్టాలు, అరిష్టాలు అధికంగా సంభవించేది అమావాస్య నాడే అని తెలియజేస్తారు. జీవుల ఏడాది కాలం దేవతలకు ఒక రోజుతో సమానం. మానవుల ఏడాది కాలాన్ని రెండు ఆయనాలుగా విడగొడతారు. అది ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణాన్ని దేవతల పగటి కాలంగా, దక్షిణాయనాన్ని దేవతల రాత్రికాలంగా చెబుతారు. వెలుగులు వెదజల్లే పౌర్ణమి దేవతల పగటికి సంకేతం కాగా, అంధకారంగా దర్శనమిచ్చే అమావాస్య దేవతల రాత్రికాలంగానూ తెలియజేస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లోని పెద్దలు, ప్రజలు అమావాస్య కాలాన్ని అద్భుతంగాను, పౌర్ణమిని రెండో స్థాయిగాను భావిస్తారు. ఏది ఏమైనా అమావాస్య గడియల ముందు వచ్చే Shani Trayodashi నాడు శనిదేవుడికి తైలాభిషేకాలు, పూజలు, ప్రదక్షిణలు, ప్రార్థనలు చేస్తే సంపూర్ణ ఫలితం దక్కుతుందని అధిక శాతం మంది విశ్వసిస్తారు. ఈ నెల 31వ తేదీన వచ్చే Shani Trayodashi అమావాస్య ముందు వచ్చే Shani Trayodashi కావడంతో ఆ రోజున శనిదేవునికి చేసే తైలాభిషేకాలకు విశేష ఫలం ఉంటుందని ఆధ్యాత్మిక గురువులు చెబుతున్నారు. ఈ అమావాస్య గొడ్డు అమావాస్యగా వచ్చిందని, ఆ రోజున పూర్తిగా అమావాస్య ఉండడమే కాకుండా మరుసటి రోజున అమావాస్య గడియలు ఉన్నాయని ధార్మిక పెద్దలు తెలియజేస్తున్నారు. జన్మరాశి నుంచి నాలుగో రాశిలో శని సంచారాన్ని అర్ధమాష్టమ శని అంటారు. జన్మరాశి నుంచి 8వ స్థానంలో శని సంచరించడాన్ని అష్టమ శని అంటారు. గత రాశిలో 2.5 ఏళ్లు, జన్మరాశిలో 2.5 ఏళ్లు, తర్వాత రాశిలో 2.5 ఏళ్లు, మొత్తం 7.5 ఏళ్లు ఏలినాటి శని అని పంచాంగకర్తలు, పండిత శ్రేష్ఠులు, జ్యోతిష్య ప్రముఖులు తెలియజేస్తున్నారు. శనివారం నాడు ప్రత్యేకించి Shani Trayodashi నాడు శనీశ్వరుడికి తైలాభిషేకాలు, పూజలు చేస్తే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వల్ల వచ్చే బాధలు తొలగుతాయని పంచాంగ పెద్దలు చెబుతున్నారు. క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుండగా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తోంది. మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఏల్నాటి శని కొనసాగుతోంది. అశ్వత్థ వృక్షం ఎంతో పవిత్రమైనది. ఈ చెట్టు మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, అగ్రభాగాన శివుడు ఉంటారని వేద వేదాంగాలు చెబుతున్నాయి. రావి చెట్టును ఎప్పుడు పడితే అప్పుడు తాకరాదని పెద్దలు తెలియజేస్తున్నారు. ఏ రోజున పడితే ఆ రోజు రావి చెట్టును తాకితే దోషం కలుగుతుందని చెబుతున్నారు. శనివారం నాడు ఈ తరపున తాకడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయని పండితులు సూచిస్తున్నారు. ఇక Shani Trayodashi నాడు రావి చెట్టు వద్ద పూజలు, ప్రదక్షిణలు చేస్తే ఆ పుణ్యఫలం అపారంగా ఉంటుందని పురాణ పెద్దలు చెబుతున్నారు. కనిపిస్తాడు. శివతాండవాన్ని దేవతలు తిలకించి పరవశించిన పుణ్యకాలమే ప్రదోష సమయం. ప్రదోషకాలంలో చేసే పూజాధికాలకు, దాన ధర్మాలకు ద్విగుణీకృత పుణ్యఫలాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. Shani Trayodashi ప్రదోషకాలంలో చేసే పూజలకు లభించే పుణ్యఫలం వర్ణనాతీతమని పురాణాలు వివరిస్తున్నాయి. జాతకరీత్యా శనిదోషం ఉన్నవారు శని దశ, అంతర్దశలు ఎదుర్కొంటున్న వారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వల్ల కష్టాలు పడుతున్నవారు Shani Trayodashi నాడు శనీశ్వర పరిహారాలు చేయాలి. నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. బాధలు తొలగుతాయని తెలియజేస్తున్నాయి. Shani Trayodashi నాడు ఉప్పు, నువ్వుల నూనె కొనడం నిషిద్ధమని పురాణ ప్రముఖులు చెబుతున్నారు. ఈ రెండు వస్తువులను సాధారణ శనివారం నాడు సైతం కొనకపోవడం మంచిదని చెబుతున్నారు. అదేవిధంగా Shani Trayodashi నాడు ఇనుము, ఆవ నూనె, ఆవాలు, నల్ల వస్తువులు, గొడుగులను ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయరాదని చెబుతున్నారు. దానికి ఇంద్రునికి దానమిచ్చిన దధీచి మహర్షి ఆశ్రమం మందపల్లి సమీపంలోనే ఉన్నట్టు పురాణ ప్రముఖులు చెబుతున్నారు. మందపల్లి శనీశ్వర స్వామి ఇతర ఆలయాలకు కాస్తంత భిన్నం. వాస్తవానికి సోమేశ్వర స్వామి ఆలయమైన శనీశ్వరుడు ప్రతిష్ఠించడంతో శనీశ్వర రాక్షసులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునే మునులను సంహరించి భక్షించేవారు. అప్పుడు వారంతా వెళ్ళి అక్కడే పరమేశ్వరుని తపస్సులో ఉన్న శనీశ్వరునితో మొరపెట్టుకున్నారు. వారి మొరను ఆలకించిన మందనామదేవుడైన శనిదేవుడు ఆ రాక్షసులను హతమార్చాడు. అయితే ఆ అసురులు విప్రులు. అసుర సంహారం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో శివలింగం ప్రతిష్ఠ ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఇందుకు పలు పౌరాణిక గాథలు ఉన్నాయి. శక్తి సంపన్నుడైన శనిదేవుని మహిమలను గ్రహించిన శివదేవుడు తన ఈశ్వర స్థానాన్ని శనికి ప్రసాదిస్తాడని, అందుకే శనీశ్వరుడయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఓ సందర్భంలో ఆంజనేయ స్వామి అజేయ పరాక్రమాల ముందు శని తలవంచాల్సి వస్తుంది. అప్పుడు హనుమంతుని ఆరాధించిన వారి జోలికి తాను వెళ్ళనని ఆంజనేయ స్వామికి శనీశ్వరుడు మాట ఇచ్చినట్టు పురాణాలు చెబుతున్నాయి. సాధించే శనిదేవునిలో ఎవరైనా క్రూర గుణాలను చూస్తారు తప్ప శనీశ్వరుని దయాగుణాన్ని ఎవరూ గమనించరు. అందరి దూషణలకు, శాపనార్థాలకు గురైన శనిదేవుడు తన బాధను శివదేవునికి తెలియజేసినట్టు శనీశ్వర చరిత్ర చెబుతోంది. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కల్పించి శిక్షించి ధర్మాన్ని నిలబెడుతున్న తనపై ఈ దేవునికి తెలియజేస్తాడు. ఈ పురాణ గాథ ప్రకారం Shani Trayodashi నాడు శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం అత్యావశ్యకమని తెలుస్తోంది. ఆగస్టు 17వ తేదీ, ఆగస్టు 31వ తేదీన వచ్చే Shani Trayodashi రోజున ఆలయాల్లోని నవగ్రహాల సన్నిధిలో ఉండే శనిదేవునికి తైలాభిషేకాలు నిర్వహించుకొని భక్తులు తమ కష్ట నష్టాలను దూరం చేసుకోవచ్చు.